నమస్కారం. శ్రావణ పౌర్ణమి రోజున రాఖీ పౌర్ణమి పండుగను జరుపుకుంటాం. ఈ రోజున అన్నదమ్ములకు అక్కా చెల్లెళ్ళు రాఖీలు కడతారు. ఎవరు మనకు ఆత్మీయంగా అండగా ఉండాలనుకుంటామో వారి చేతికి మనం కట్టబోయే రక్షిక అంటే రాఖీను ఆ భగవంతుని పాదాల చెంత ఉంచి పూజ చేసి ఆ పూజాశక్తిని గ్రహించిన రక్షికను అపరాహ్న సమయంలో రక్షాబంధనం చేయాలి. అపరాహ్నం అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూడు గంటల మధ్య ఈ సమయంలో రాఖీను కట్టాలి. ఈ విధానాన్ని గర్గ్యుడు అనే మహర్షుల వారు శాంతి కమలాకరంలో చెప్పారని కొంతమంది పండితులు చెప్తున్నారు. ఇది నేటి ఆచారం కాదని ఎప్పటి నుండో వస్తున్న సంప్రదాయమని తెలుస్తుంది. నేస్తమా, మీరే ఆలోచించండి. ప్రతి ఆడపిల్ల తన సోదరుడికి ఎంతో ప్రేమతో ఈ రాఖీను కడుతుంది. ఆ సోదరుడు కూడా అంతకంటే ఎక్కువ ప్రేమతో మరొక తల్లిగా భావించి ఈ రాఖీని కట్టించుకుంటారు. మన హిందూ సంప్రదాయంలో అన్ని పండుగల కంటే ఈ పండుగ చాలా విశిష్టమైనది. అన్నదమ్ముల్ని, అక్కా చెల్లెళ్లను మరింత బలపరిచే పండుగే ఈ రక్షాబంధనం. Aryavartham academy కుటుంబ సభ్యులందరికీ రక్షాబంధన మహోత్సవ శుభాకాంక్షలు.